రైతన్న సమాచారం. మిర్చి రైతులు ఇప్పుడున్న వాతావరణానికి తెల్లదోమ, పచ్చదోమ, అదేవిధంగా నల్లి ఉధృతి ఎక్కువ ఉందని చెప్పడం జరుగుతుంది. దీని నివారణకు ట్రైడ్, ఓమైట్ ఈ రెండు కాంబినేషన్గా స్ప్రేయింగ్ చేయడం వల్ల నల్లి, తెల్లదోమ, పచ్చదోమ అనేది కంట్రోల్ చేయవచ్చు. సెకండ్ స్ప్రేయింగ్, ఇప్పుడున్న వాతావరణానికి ఎర్రనల్లి, పసుపు నల్లి, అదేవిధంగా తామర పురుగు ఉధృతి ఎక్కువ ఉందని చెప్పడం జరుగుతుంది. దీని నివారణకు లార్గో, హనాబి ఈ రెండు కాంబినేషన్గా కలుపుకొని స్ప్రేయింగ్ చేసుకోవడం వల్ల పసుపు నల్లి, ఎర్రనల్లి, అదేవిధంగా తామర పురుగును నివారించవచ్చు. మూడో స్ప్రేయింగ్, చాలామంది మిర్చి రైతులు వైరస్, పురుగు, తెల్లదోమ ఉధృతి ఎక్కువ ఉందని చెప్పడం జరుగుతుంది. దీని నివారణకు వీరో రైజ్, టేక్ లీడర్, హెర్క్యులస్ ఈ మూడు కాంబినేషన్గా స్ప్రేయింగ్ చేయటం వల్ల తెల్లదోమ, పురుగు, వైరస్ అనేది కంట్రోల్ అవటం జరుగుతుంది. నాలుగో స్ప్రేయింగ్, కాయతొలుచు పురుగు, తెల్లదోమ, పచ్చదోమ నివారణకు బాక్సర్, పైడాన్ ఈ రెండు కాంబినేషన్గా స్ప్రేయింగ్ చేసుకోవటం వల్ల కాయతొలుచు పురుగు, తెల్లదోమ, పచ్చదోమను నివారించవచ్చు.